భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య అత్యద్భుతమైన సిరీస్ నడిచింది. భారత జట్టు ఈ సిరీస్‌ని 4-1తో గ్రాండ్‌గా గెలిచింది. ఇక భారత జట్టు ఈ సిరీస్ గెలవడంతో పాయింట్ల పట్టిక విషయంలో కూడా భారత్ ఒక రారాజులాగే పాయింట్ల పట్టికలో అడుగుపెట్టింది. కానీ మ్యాచ్ అనంతరం బెన్ స్టోక్స్ మాత్రం షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇక భారత బ్యాటర్‌ని కట్టడి చేయలేకపోవటం వల్లే ఇంగ్లాండ్ జట్టు ఓటమి పాలైపోయిందని పేర్కొన్నాడు. అయితే అసలు మ్యాచ్ గెలిచిన తర్వాత, అంటే మ్యాచ్ భారత జట్టు గెలిచి సిరీస్ గెలిచిన తర్వాత బెన్ స్టోక్స్ ఏమన్నాడంటే, ఎన్నో ఆశలతో భారత గడ్డపైన మేము అడుగుపెట్టాం. కానీ చెత్త ప్రదర్శనతో 4-1తో మేము చిత్తుగా ఓడిపోయాం. ఈ పరాజయం తీవ్రమైన నిరాశకు గురి చేస్తోంది. కానీ మేము అత్యద్భుతమైన జట్టు చేతిలో ఓడిపోయాము అన్న సంతృప్తి ఉంది. జట్టుగా, వ్యక్తిగతంగా మెరుగైన ప్రదర్శనతో ఈ సిరీస్‌ను మేము మరింత స్ఫూర్తిదాయకంగా నిలపాలనుకుంటున్నాము. బజ్బాల్ అంటే అర్థం ఏంటనే ప్రశ్న మాకు ఎదురైంది. బజ్బాల్ అంటే జట్టుగా వ్యతిరేకంగా మెరుగైన ప్రదర్శన చేయటం. అంటే వ్యక్తిగతంగాను, జట్టుగాను కూడా ప్రదర్శన బావుండాలి. అలాగే ప్రత్యర్థి జట్టుకు వ్యతిరేకంగా కూడా కొనసాగాలి. ఈ సిరీస్‌లో ఓడినా మాకు కొన్ని సానుకూలమైన అంశాలు లభించాయి. ఈ ఏడాది మేము చాలా క్రికెట్ ఆడబోతున్నాం. ఆ మ్యాచ్‌ల కోసం ఉత్సాహంగా మేము ఎదురు చూస్తున్నాం. కానీ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. భారత జట్టులో ఉన్న అత్యద్భుతమైన ఆటగాళ్ళు, ముఖ్యంగా యువ ఆటగాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ ఒక్క శక్తిని తగ్గించుకోలేదు. వాళ్ళ శక్తి 100% అయితే 200%కి పైగానే వాళ్ళు కష్టపడ్డారు. వాళ్ళ షాట్స్ చూస్తుంటే నాకు చాలా ముచ్చటేసింది. ముఖ్యంగా యువ ఆటగాడు ధ్రువ్ జురెల్ షాట్స్ చాలా బాగున్నాయి. అతను వ్యక్తిగతంగా కూడా నాకు ఎంతో అభిమాన క్రికెటర్‌గా మారిపోయాడు. ఇక ఈ మ్యాచ్‌లో మేము ఎన్నో ఆడబోతున్నాం. సిరీస్ మొత్తంగా చూస్తే మాకు వచ్చిన అవకాశాలను మేము అందిపుచ్చుకోలేకపోయాము. టీమిండియాలో క్వాలిటీ బౌలర్లు కూడా చాలా మంది ఉన్నారు. కుల్దీప్, బూమ్రా, అశ్విన్ సత్తా చాటుతున్నప్పుడు మా బ్యాటర్లు చేతులెత్తేశారు. ఈ సిరీస్‌లో మేము ఎక్కడ తప్పు చేశామనే విషయం మీద మేము ఇంకా చాలా అంశాలు చర్చించుకోవాలి. ఇక బౌలర్లతో పాటుగా యువ బ్యాట్స్మెన్స్ కూడా భారత జట్టులో చాలా బాగా రాణించారు. అందుకనే బహుశా మా విజయ అవకాశాలు దెబ్బతిన్నాయి. ఇది కాస్త రిస్క్ అయినా కూడా ప్రతికూలమైన ఫలితం వచ్చినప్పటికీ కూడా మా టాప్ ఆర్డర్‌లో జాక్ క్రాలే, బెన్ డకెట్లు నిలకడగానే ఆడారు. కానీ ఈ సిరీస్ మొత్తంలో కనుక చూసుకున్నట్టయితే కొన్ని తప్పిదాల కారణంగానే మేము ఈ రకంగా ఎదురు దెబ్బలు తిన్నాము. కానీ మేము జేమ్స్ ఆండర్సన్ అలాగే కొంతమంది మంచి మంచి బౌలర్ల అనుభవాన్ని స్వీకరించుకుని చాలా ముందుకు వెళ్తామని అనుకుంటున్నాము. నేను చూసిన అత్యంత ఫిట్టెస్ట్ క్రికెటర్‌లో జేమ్స్ ఆండర్సన్ కూడా ఒకడు. అతను రికార్డ్స్ కోసం ఆడటం లేదు అంటూ పేర్కొన్నాడు.